హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి మా mini garden అయితే చూపిస్తానండి. దానికంటే ముందు దీన్ని గుంట కలగరాక అని అంటారండి. చాలా ఫేమస్. వేర్లతో సహా తీసుకుని వచ్చాను. సో చూసారు కదా, ఈ ఆకు యొక్క ప్రత్యేకత ఏమిటంటే విపరీతంగా జుట్టు రాలుతున్న వాళ్ళకైతే ఈ ఆకుని రసం తీసుకొని తలకు పెట్టుకోవడం వల్ల జుట్టు అనేది రాలడం ఆగిపోతుంది. అలాగే జుట్టు బాగా పెరుగుతుందండి. అండ్ స్మూత్ అండ్ సిల్కీగా కూడా ఉంటుంది. మంచి కండిషన్ అయితే ఇస్తుందండి ఈ ఆకు. చాలా మంచిది ఈ ఆకు హెయిర్కి. అలాగే ఈ ఆకుతో ఆయిల్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. దీన్ని గుంట కలకరాకని మా ప్రాంతంలో అంటారు. మామూలుగా దీన్ని ఇందులేఖ అని కూడా అంటారండి. చాలా ఫేమస్ అండి. మామూలుగా అయితే దొరకదు. అమ్మకి పొలంలో దొరికిందంట. నేను అడిగాను, అందుకని నా కోసం ప్రత్యేకంగా కోసుకొని వచ్చింది. వేర్లతో సహా పీక్కొని వచ్చింది. సో ఆకునైతే గిల్లేసుకొని వీటిని గుచ్చుకున్నా కూడా ఇవి బతికిపోతాయండి. బయట ఎక్కడ సామాన్యంగా దొరకడం లేదు. సో ఇక్కడ పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో బాగానే దొరుకుతాయి. సో ఇప్పుడు పల్లెటూరులో దొరకడం కూడా కష్టమే అయిపోయింది. చాలా ఫేమస్ అండి ఈ ఆకు. మీకు కానీ ఈ ఆకు కనిపిస్తే ఖచ్చితంగా వాడండి జుట్టుకి. తర్వాత అయితే మా తులసి చెట్టుని అయితే చూపిస్తాను. మా తులసి చెట్టు అండి. ఫ్రైడే ఫ్రైడే అయితే పూజలు చేసుకుంటాము. చాలా బాగా పెరిగింది తులసి చెట్టు. అండ్ చుట్టుపక్కల మొక్కలు కూడా చాలా చాలా బాగా మొలిచాయి. చూసారా, ఇవి సన్నజాజుల్లో ఇంకొక రకం అండి. వీటిని కాగడాలని పేరుతో కూడా పిలుస్తారు. సో చూసారా ఎంత పెద్ద చెట్టుగా ఉందో. సో ఇంకొన్ని రోజుల్లో చెట్టు నిండా పూలైతే వస్తాయి. ఇదైతే జామ చెట్టు అండి. చాలా పెద్దగా ఉండేది. చెట్టునైతే నరికేశారు. సో ఒక్క కొమ్మే ఉంది. ఇది వచ్చి చిన్న జామ చెట్టు, ఇప్పుడు ఇప్పుడు మొలుస్తుంది. మీకు ఇంకొన్ని చూపిస్తాను చూడండి. ఇవి చిన్న చిన్న కనకాంబరం మొలకలండి. కనకాంబరాలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. చూసారా ఎన్నైతే గుచ్చామో ఇవి త్వరలో బతికిపోతాయి అన్నమాట. సో నాకు గార్డెనింగ్ అయితే చాలా చాలా ఇష్టం అండి. ఈ మొక్కల్ని నాటింది అయితే మా పెదమ్మ గారు. అది చిన్న మామిడి చెట్టు, అప్పుడే పూత పోసేసింది అనమాట. హైబ్రిడ్ చెట్టు అండి. సో చెట్టు నిండా జాంకాయలు అయితే ఉంటాయండి. ఇది మా దోసాన్ చెట్టు అని అంటారు, మందారం చెట్టు అని కూడా అంటారు. సో చూసారు, ఇది ఎర్ర మందారం. హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఆకులు అండ్ పువ్వులు ఇదైతే చాలా మంచిది. సో చూసారు కదా, ఎర్ర మందారం చెట్టు చిన్నదే ఇది. ఈ చెట్టు పేరైతే నాకు తెలియదండి. చూసారు కదా ఎలా ఉందో. ఇదైతే చాలా సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు పూలు పూస్తుందంటండి. లైట్ పింక్ కలర్ లో భలే ఉంటాయి పూలు. వీటిని మా ప్రదేశంలో తుమ్మి పూలని అంటారండి. చాలా ఫేమస్. పూజకి ఎక్కువగా ఉపయోగిస్తారు. పూలు పూజకు లేకపోయినా వీటి పూలను కోసుకొని పూజ చేసుకోవచ్చు. ఆకులు పూలు పూజ చేసుకోవచ్చు అండి. చాలా ఫేమస్. ఇవైతే మా ఇంటి దగ్గర ఉన్నాయి. సో ఇవి కూడా నేను చెప్పాను కదండి, కాగడాలని సన్నజాజుల్లో ఇంకొక రకము. ఇలా అయితే ఉంటాయండి మొగ్గలు. చెట్టు అయితే ఇప్పుడిప్పుడు పెరుగుతుంది. ఇలాంటివి ఇంకా చెట్లు ఉన్నాయండి. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఇదైతే రోజా చెట్టు అండి.
ఇంతకుముందు అయితే బాగా కాసేది, ఇప్పుడైతే అంతగా కాయడం లేదు. చిన్న చిన్న పూలైతే పూస్తుంది, లైట్ ఎల్లో కలరు. ఇవైతే మందారం పూలండి, చూసారు కదా. ఇది ఇంకొక మందారం చెట్టు అండి. చూసారు కదా మందారం పూలు ఎలా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఈ పూలను ఎక్కువగా పూజకే ఉపయోగిస్తారు, ఎంతో బాగుంటాయి. ఇది రెడ్ కలర్ మందారం చెట్టు అండి. ముద్దగా పూస్తాయండి, పెద్ద మందారాలు పూస్తాయి, చాలా బాగుంటాయండి పువ్వులు. పూజగా అయితే చాలా బాగుంటాయి. పూస్తే మీ అందరికీ చూపించేదాన్ని. ఇది వచ్చి ఎల్లో కలర్ అండి. ఇంకా పూలు పూయలేదు, చిన్న చిన్న మొగ్గలైతే ఉన్నాయి. ఇది కూడా అంతేనండి, చాలా పెద్ద పూలు పూస్తుంది. ఇది వచ్చి లైట్ పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంటది. మా పెద్దమ్మ గారు కొమ్మ తీసుకొచ్చి గుచ్చారు. సో ఇప్పుడు బతికిందన్నమాట. కొమ్మలు కూడా బతికిపోతాయండి మందారం చెట్లు. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటాయండి, పెద్ద పెద్ద పూలు పూస్తాయి, పూజకే ఉపయోగిస్తారు. ఇంకా పూలు కూడా పూయలేదు, చిన్న చెట్టేనండి. చూసారు కదా, చాలా చిన్న చెట్టు. నేను ఇందాక చెప్పాను కదా అండి కాగడాల చెట్లని, ఇవేనండి. చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి, చాలా చెట్లు ఉన్నాయి. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. లైట్ పింక్ కలర్ పూలు పూస్తాయి అండ్ వైట్ కలర్ పూలు కూడా పూస్తాయండి. చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తాయి, చాలా బాగుంటాయి. అండ్ రోజా చెట్లు అండ్ ఉసిరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కాగడాల చెట్లు అండి. చూసారు కదా మా గార్డెన్ ఎలా ఉందో. సో ఇది కూడా చిన్న రోజా చెట్టు అన్నమాట. సో ఇంతకు ముందు బాగా ఉండేవండి, ఇప్పుడు ఏదో తెగులు పడిపోయిందని అన్ని కట్ చేసేసారు. సో కట్ చేసేసాక బాగా ఎండబెట్టి తర్వాత వాటర్ పడితే చెట్టు నిండా పూలు పూస్తాయంట. సో ఈ ట్రిక్ అయితే పనిచేస్తుంది ఖచ్చితంగా. మీ చెట్లు కూడా పూలు పోయకపోతే ఈ చెట్టు అయితే ట్రిక్ అయితే పనిచేస్తుంది. ఓన్లీ ఇవి కాగడా చెట్లకే పనిచేస్తుందండి ఈ ట్రిక్. అండ్ అలోవెరా చెట్టు అండి ఇది. నేను చెప్పాను కదా తుమ్మెద పూలని, వాటి కింద అయితే ఇవి మొలిచాయి. వచ్చి కరివేపాకు. ఈ కరివేపాకుని ఎక్కువగా వంటలకైతే ఉపయోగిస్తాము. ఇవి తమలపాకులండి, తమలపాకుల చెట్లు. ఇదిగోండి ఆరెంజ్ కలర్ రోజా పూ చెట్టు. చూసారు కదా ఎంత బాగుందో. ఇదైతే కనీసం వారానికి 2-3 పూలైనా పూస్తుందండి. ఇది నందివర్ధన చెట్టు అని అంటారండి మా ప్లేస్లో. మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇదైతే చెట్టు నిండా పూస్తుందండి పూలు, చాలా బాగుంటాయి పూలు. అండ్ అలోవెరా అండి, ఇది నార్మల్ అలోవెరా కంటే చాలా పొడుగుంటుంది. అండ్ హెయిర్కి స్కిన్కి అయితే భలే పనిచేస్తుందండి. సో దీని పేరైతే నాకు గుర్తులేదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. సో ఇవి షో చెట్లు అండి, చూసారు కదా ఎలా ఉన్నాయో. వీటి నేమ్ కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే చాలా చాలా వేసున్నారు. అది కస్తూరి చెట్టు అంటారు కదండి, ఆ చెట్టు. సో చూసారు కదా, వెనకతొచ్చి కస్తూరి చెట్టు. ఇవన్నీ మా గార్డెన్లో చెట్లు అండి. షో చెట్లు చాలా ఉన్నాయి. ఇవన్నీ మీతో షేర్ చేసుకున్నందుకైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చాలా చెట్లు ఉన్నాయండి, అవన్నీ మీతో షేర్ చేసుకున్నందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక విషయం వచ్చి ఇవి ఇంకొక రకం కాగడాలండి. పొడుగ్గా పూస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు తీసుకొచ్చి వేశారు, ఇంకొన్ని రోజుల్లో పెద్దవి అవుతాయి అన్నమాట. పూలు కూడా పూస్తాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.